లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Global star NTR, blockbuster director Koratala Siva కాంబినేషన్లో రూపొందుతున్న పాన్ ఇండియా మూవీ devara. ఈ సినిమా సెట్స్ పైకి రావడానికి ముందు చాలా కసరత్తు జరిగింది. ఆచార్య డిజాస్టర్ తర్వాత కొరటాల చేస్తున్న మూవీ కావడంతో కథపై చాన్నాళ్ళు వర్క్ చేశారు. ఎన్టీఆర్ కూడా కథపై బాగా వర్క్ చేయమని మార్పులు చేర్పులు చెప్పి ఆఖరికి ఓకే చెప్పడం జరిగింది. ట్రిపుల్ ఆర్ బ్లాక్ బస్టర్ తర్వాత ఎన్టీఆర్, ఆచార్య డిజాస్టర్ తర్వాత కొరటాల కలిసి చేస్తున్న మూవీ కావడంతో చాలా జాగ్రత్తలు తీసుకున్నారు. షూటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా స్పీడ్గా షూటింగ్ చేశారు. ఇక ఈ మూవీ నుంచి గ్లిమ్స్ రిలీజ్ చేయనున్నట్టుగా ఇటీవల కళ్యాణ్ రామ్ ప్రకటించారు. దీంతో ఎప్పుడెప్పుడు దేవరా గ్లిమ్స్ వస్తుందా అని యంగ్ టైగర్ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఎన్టీఆర్ ఇయర్ ఎండింగ్ హాలిడేస్లో ఉన్నారు. కొరటాల గ్లిమ్స్ రెడీ చేసే పనిలో బిజీగా ఉన్నారు. ఈ గ్లిమ్స్లో ఎక్కువ భాగం సముద్రంలోని సీన్స్ చూపేస్తారట. ముందుగా ఈ సినిమాను ఒక పార్ట్గానే చేయాలి అనుకున్నారు. ఆ తర్వాత షూటింగ్ స్టార్ట్ చేసిన తర్వాత రెండు పార్ట్లుగా చేయాలనే ఆలోచన వచ్చింది. మరి దేవర గ్లిమ్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారంటే కొత్త సంవత్సరం ఫస్ట్ వీక్లో రిలీజ్ చేస్తారని సమాచారం. యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ సంయుక్తంగా ఈ భారీ పాన్ ఇండియా మూవీని నిర్మిస్తున్నాయి. ఇటీవల ఎన్టీఆర్ జాన్వీ కపూర్పై ఓ సాంగ్ను చిత్రీకరించారు. ఈ మూవీకి యువ సంగీత సంచలనం అనిరుద్ధ మ్యూజిక్ అందిస్తున్నారు. ట్రిపుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ నుంచి వస్తున్న సినిమా అంటే అంచనాలు భారీగా ఉంటాయి. ఆ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా దేవర సినిమాను కొరటాల తెరకెక్కిస్తున్నారు. గతంలో వీరిద్దరూ కలిసి జనతా గ్యారేజ్ మూవీ చేయడం, అది బ్లాక్ బస్టర్ అవ్వడం తెలిసిందే. మరి ఇప్పుడు దేవరాతో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధిస్తారేమో చూడాలి.